Hi friends, welcome to Ramani Fashions. అందరూ ఎలా ఉన్నారు? నేనే చాలా బాగున్నాను. ఈరోజు మరో టిప్తో మీ ముందుకు వచ్చానండి. ఇలా టిప్స్ కావాలి అనుకుంటే డైలీ మన ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. నేనైతే 2x2 blouse front back మనకి నెక్ సాగిపోకుండా ఉండాలంటే నేను ఇలా ఒక టిప్ అనేది మీకు చెప్తాను చూడండి. నెక్కుకు అయితే ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చుట్టూ ఫ్రంట్ బ్యాక్ ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఇలా నేను వేసే విధంగా వేసినట్టయితే మీకు నెక్ అనేది సాగకుండా ఉంటుంది, నీట్గా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా రౌండ్గా మనకి లైనింగ్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. 2x2 blouse కూడా ఎక్కువ రోజులు యూజ్ చేసుకున్నా కానీ సాగిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ కావాలి అనుకుంటే మన పేజీని ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ ద్వారా ఇంకొంతమంది షేర్ అవుతుంది. డైలీ ఫాలో అవ్వండి. బాయ్ మరి.